హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు ఆత్మకూరు మండలం యాదాద్రి డిస్టిక్లో ఎలక్షన్లు జరిగినాయి, సర్పంచ్ ఎలక్షన్లు. అందులో 14 వార్డులు, అలాగే బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ రెండు పార్టీలు పోటాపోటీగా నిల్చున్నాయి. ఎలక్షన్లు ఇప్పుడైతే కౌంటింగ్ జరుగుతుంది. ఇప్పటికీ 14 వార్డులల్లో 6 వార్డులు బీఆర్ఎస్ గెలిచింది, 4 వార్డులు కాంగ్రెస్ గెలిచింది. ఇంకా 4 వార్డులు ఉన్నాయి. లెక్క పెట్టాలి, చూడండి మొత్తం ఎట్లుందో లైవ్. వస్తుందా చూడరా లైవ్ నీ దాంట్లో? ఏయ్, లైవ్ వస్తుందా చూడు. ఇలా AJ local talent అన్న, AJ local talent YouTube open. ఇది ఇప్పుడు 11వ వార్డు లెక్క పెడుతున్నారు. AJ local. నువ్వు వస్తున్నావు చూసుకో. శివకుమార్ గారు ఇంద్రానగర్ నుంచి ఉన్నారు. ఫ్రెండ్ మహేష్. చెప్పురా, ఇప్పుడు మీది ఎన్నో వార్డు?
నాది 12వ వార్డు.
12వ వాళ్ళు ఎవరెవరు నిలబడ్డారు?
బూడిద వెంకటేష్.
ఇంకా
12వ వార్డు బూడిద వెంకటేష్, బూడిద స్వామి, సూర్యల అనిల్.
కూరేలు అనిల్. ఏది గెలుస్తుంది నీ అందాల ప్రకారం?
ఇది ఎడిగిపోతావు లైవ్ అని.
పోతారా? ఏమైంది మాట్లాడు చెప్పు, నీ అందాల ప్రకారం అంతే.
నా అందరి ప్రకారం బూడిద స్వామి వస్తుంది అనుకుంటున్నా, టీఆర్ఎస్ అభ్యర్థి.
మీరు దేని కోట వేసినావు? ఓటు దేనికేసినావు చెప్పనీకి భయపడుతుండు. లైవ్ షో. ఇగో రసవతంగా అయితే జరుగుతుంది. ఇప్పుడు 11వ వార్డులో ఉన్నాం. 11వ వార్డు లెక్కింపు జరుగుతుంది. ఇక 11వ వార్డులో ఏది గెలుస్తుంది అనే దాని మీదనే ఇంతమంది ఎదురు చూస్తున్నారు. ఫస్ట్ అయితే కాంగ్రెస్ గెలిచింది ఫస్ట్ వార్డులో. తర్వాత సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అయితే సిక్స్త్ వరకు బీఆర్ఎస్ గెలిచింది. మళ్ళా సిక్స్త్ 6 కూడా బీఆర్ఎస్ గెలిచింది. 7th, 8th, 9th అయితే మళ్ళీ కాంగ్రెస్ గెలిచింది. మళ్ళీ ఊపు అందుకున్నట్టు అందుకుంది. మళ్ళీ ఇక ఇప్పుడు చూడాలి నెక్స్ట్ 11వ వార్డు. ఇగో జనాలు మాత్రం.
డబ్బులు బ్యాండ్ చెప్పి రారు, ఇంకేం
నువ్వు చెప్తాము, నువ్వు మీది ఎన్నో వాడు?
మాది 13వ.
13వ వార్డు. ఎవరెవరు నిలబడరు అభ్యర్థులు?
మనకు రాగటి మత్స్యగిరి రంగస్వామి.
మత్స్యగిరి, రంగస్వామి. ఏది గెలుస్తా అనుకుంటున్నావు?
ఇది ఇద్దరు టఫే, కాకపోతే ఈ మరి టిఆర్ఎస్ గెలిచేలాగా కొంచెం కనిపిస్తుంది ఇప్పుడున్న ప్రస్తుత హవా చూస్తే.
అంటే నువ్వు టీఆర్ఎస్ కొట్టేసినావా? చెప్పు. సరే, ఓకే ఓకే, your personal.
Vote గురించి అడగదు.
ఓటు గురించి అడుగుదా? అట్లా ఉంటే అంతే మా దగ్గర. ఏ మాయ్ చెప్పు, నీది ఎన్నో వాడు?
నాదా 13వ వార్డు, నాది 12వ వార్డు.
12వ వాడా? ఎవరో నిలబడు అభ్యర్థులు?
బూడిద స్వామి, కూరెళ్ళ అనిల్.
ఎవరు గెలిచే అవకాశం ఉంది?
5 ఓట్లతో గెలిచినాడ విశాల్గా.
ఇద్దరైతే టఫ్ టఫ్ తోటి ఉంటారు. బట్ ఎవరు గెలిచినా సంతోషపడాల్సిందే.
అంతేనా? ఇప్పుడు ఏది గెలుస్తా అనుకుంటున్నావు ఇప్పుడు మొత్తం మీద అయితే?
నా మీద మాత్రం ఎందుకంటే ఇప్పటికీ 6 బీఆర్ఎస్ వచ్చింది, 4 కాంగ్రెస్ వచ్చింది కాబట్టి టీఆర్ఎస్కే మా 100% వస్తుంది ఇక్కడ.
టిఆర్ఎస్ ఎన్ని మొత్తం?
బీఆర్ఎస్ గెలుస్తా అనుకుంటున్నావు.
100% అదే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా 4 ఉన్నాయి కదా వార్డులు. ఆ 4 వార్డులలో 2 గెలిచినా, వీళ్ళు 2 వాళ్ళు 2 గెలిచినా కానీ బీఆర్ఎస్కే పట్టం కట్టే అవకాశాలు ఉన్నాయి.
BRS okay. ఇంకా ఎవరున్నా? ఈయనవలే.
వీళ్ళ డాడీ మీ తాత చూడలే.
సారీ,
అయ్యా వామ్మో నీ ఊగమన్ను నేను ఎవరో అనుకుంటున్నా.
అప్పుడెప్పుడో చూసిన. నువ్వు చెప్పే, మీది ఎన్నో వాడు?
మరి 13.
మీది ఎన్నో? 13. ఎవరో నిలబడారు?
ఆ మత్తగిరి ఆయన ఈయన స్వామి రంగస్వామి.
రంగస్వామి. ఏది గెలుస్తా అనుకుంటున్నావు?
ఎవరు నేనా? ఏమో ఇక మా జర మా తగిలే వస్తట్టు గుర్తుంది.
మచ్చగిరి వస్తాడే కొడుతుండా? మరి మచ్చగిరి కోటేసినావా లేదా?
నా చేసిన
వేసావా? సరే సరే. మనం ఏ పార్టీ గెలవాలనుకుంటున్నావు? ఏ పార్టీ గెలవాలనుకుంటున్నావు?
ఏ పని మనకి పేదలకు పేద పార్టీ ఉండాలి,
ఏదైతే మంచి చేసే పార్టీ గెలవాలనుకుంటున్నావు.
పని చేయాలి.
రెండు పార్టీలు మంచివే కానీ ఏది గెలిచినా ఒకటే అంటావు.
అయ్యా అయ్యా నీ దండం పెడితే 10 మాటలు పోయినా కానీ తప్పు లేదు.
కొందరు
గెలిచిన వాళ్ళ కొందరు, అందరు కాదు, కొందరు.
ఇప్పుడు వెళ్ళిపోతారు, కొందరు.
ఈయన అంటారు, నేను అంటాను.
ఇంకెవరున్నా?
ఎక్కడ
బస్
ఘట్కేసర్ ఉప్పల్ తార్నాక పోతుందంట తాత.
పోతుంది కూర్చో.
అదిగో పై రాసింది తార్నాక.
కాదు ఇప్పుడు పోదు పొద్దుగాల అద్దుకోద్దురా.
వెళ్తున్నా
చూడు వస్తున్నది.
బండి ఈడుంది ఆయన, ఈడుంది బండి, ఈడుంది
నేను ఇట్టొస్తారా ఇట్టొస్తారా?
బండి ఈడుంది.
నేను
పోదాందా?
11వ ఏది గెలిచింది?
సార్ లైవ్ పెట్టడానికి కారణం ఏంటంటే చాలా రోజుల తర్వాత అయితే వచ్చినాం. మనం అడుగుదామా చెప్తలే. తమ్ముడు నీ ఎన్నోవాడు? నీ ఎన్నోవాడు?
బారా బారా.
బారా. ఎవరో నిలబడ్డారు బారాలా?
నాకు బూడిది ఏమంటారు, బూడిది స్వామి.
ఇది లైవ్ మంచి చెప్పు.
బూడిది స్వామి నా వార్డు. మళ్ళా ఇక రెండు చెప్పాలా ఒకటి చెప్పాలా మరి చెప్పు మరి ఇక.
అట్లా నీకు ఎట్లైనా సేపు కట్టు చెప్పు.
ఛానల్ ఇరుకా యా ఎన్న పేరు?
AJ local short,
AJ local sir.
AJ local short. మళ్ళీ నువ్వు ఏది గెలుస్తా అనుకుంటున్నావు?
ఈ పంచినే చూసుకుంటే ఎవరు గెలుస్తారో ఏ వాటిని చూసుకున్నావు కానీ
తగ్గ పోటీగా ఉందంటావు, ఏది గెలిచేది తెలియదు అంటావు, గెలిచినాక చూద్దాం అంటావు.
అంతే గెలిచినాక చూద్దాం.
సరే సరే.
వామ్మో. ఎంత క్రాప్ నడిచింది పెట్టా.
లైవ్ ఛానలా?
అరే వద్దు భయ్యా,
ఊకంటే ఊరు అయిపోయింది.
అయిపోయి కదా.
ఏమైతుంది దానికి? నువ్వేం తప్పు మాట్లాడలే కదా.
ఏ అట్లా కాదు, ఇప్పటి వరకు చాలా బ్లైండ్ ఉన్నాం మనం.
ఏదైనా కానీ లేని వాళ్ళ దగ్గర అసలు మ్యాటర్ వస్తుంది.
ఇద్దరన్నా ఎడిటింగ్ ఇట్లా జర కట్ చేయరా.
ఆ లైవ్ వెళ్ళిపో, ఆల్రెడీ వస్తుంది, నీ ఫోన్లో వస్తూ ఉంటుంది, నువ్వు మాట్లాడలేదు. AJ లోకల్ షార్ట్ కొట్టు. AJ AJ space వస్తుంది చూడు, లోకల్ షార్ట్ ఏజే కదా స్పేస్ ఇచ్చిన అనుకో లోకల్ షార్ట్ రెండు ఉన్నాయి పై ఏజే లోకల్ టాలెంట్ నాది, షార్ట్ నాది.
ఎంత ఉన్నారు ఫాలోవర్స్?
50K ఉంది.
Live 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 live. అరే ఇవి వచ్చేదిరా నాకు, నేను చేస్తా కానీ ఇటు కూడా
నా రెండు ఛానల్ ఆయన ఇన్స్టాగ్రామ్లో వైరల్ ఉంటుంది అది, ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ అన్నీ.
ఎంత సంపాదిస్తున్నావు?
పట్టు పట్టు సంపాదించిన
అవి అడుగున్నాడు.
ఏమయ్యా 11 ఏది గెలిచింది?
ఇంకా రాలే, ఇంకా రాలే.
ఊరు అన్న ఇట్లా బుక్ చేసుడు పద్ధతి కాదు.
కానీ నువ్వేమన్నా ఆయన ఏం లేదు కదా తప్పు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? చెప్పాలా తమ్ముడు మాట డిలీట్ చేసుకోమని చెప్పాలా? ఇంకా 11 అయితే ఇంకా లెక్కింపు కాలేదు, ఇక లెక్కింపు అయితే చూడాలి. అందరూ అయితే రిజల్ట్స్ కోసం చాలా వెయిట్ చేసి చూస్తున్నారు, చాలా ఉత్సాహంతో ఉన్నారు.
టీఆర్ఎస్కే వస్తున్నారని చెప్పేసి
ఎందుకంటే ఇప్పటివరకు అయితే తగ్గ ఫోర్లో నడుస్తుంది వ్యవహారం. ఇప్పుడు అక్కడ గెలిచి అక్కడ ఎగురుతారు, ఇక్కడ గెలిచి ఇక్కడ ఎగురుతారు. మధ్యలో మనం ప్రేక్షకులు మాత్రమే చూడాలి, ఎక్కువ డిస్టర్బ్ చేయొద్దు. నువ్వు ఇట్రా.
ఆయన దగ్గరకు వస్తున్నాడు.
ఇగో
చిన్న పిల్లల రెండు.
this is అబ్బాయి, మా చిన్నప్పటి దోస్తు వాళ్ళ కొడుకు, ఎప్పుడో చిన్నప్పుడు చూసినా. చెప్పు, వాట్స్ నేమ్?
ధనుష్.
ధనుష్. నీకు ఏ పార్టీ అంటే ఇష్టం? జనతా గ్యారేజ్.
అన్న మాట్లాడాడు.
అదే
ఇది ఇంకేది?
మళ్ళీ AJ_LOCAL ఇది కొట్టు, లోకల్ కొట్టు, ఇది స్టార్ట్ తీసేసి లోకల్ కొట్టు. ఈ AJ కొట్టాలని వచ్చేస్తుండే, లోకల్ కొట్టు, లోకల్ స్పేస్ ఇక వస్తాయి. AJ కొట్టానే రెండు వచ్చేస్తున్నాయి. ఇలా మొత్తం సోషల్ మీడియా గురించి ఉంటుంది.
ఛానల్ని ఫాలో అవుతానికి
ఇది ఎలా పెట్టినా మన సూర్యాపేట ఊరిది AJ_LOCAL. ఏమా ఇంకా ఏం వస్తలే రిజల్ట్ అయితే.
కొట్టు. మన ఛానల్ మనం ఫాలో అయిపోవాలి.
ఇన్స్టాలా
AJ_
నువ్వే మనకు లింగలా పడినా నియాత నిశాని.
ఇది ముచ్చట.
ఏదే
ఇది అండర్ స్కోర్ ఉంటుంది చూసిన కింద అడ్డం గీత, అది కింది 77 అడ్డం గీత, అది కాదు మైనస్ కాదు, అడ్డం గీత ఉంటుంది.
ఇదే కదా,
బాబు మసాయం తీసినావు.
ఇదేనా ఒకటేనా ఇన్స్టాగ్రామ్ లో?
ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, బాగుంటాయి సోషల్ మీడియా.
ఏం పెడుతున్నావు?
11 రాలే రాలే, నేను
ఆదినారాయణ చనిపోయినప్పుడు రాలే నువ్వు.
రాలే
అప్పుడు కర్ణాటకలో ఉన్నా.
రాలే.
ఓ ఇది
అప్పుడు ఎలక్షన్లు అప్పుడు చూసినట్టే ముఖం మళ్ళీ ఇప్పుడే చూసి గుర్తుపట్టలేకుంటా.
ఏమో ఇంకా 11 అయితే వస్తలేదు, 11 రిజల్ట్ వస్తలేదు.
ఏరా రవి ఎక్కడే?
రిజల్ట్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నాం.
ఇది మీ వాడే కదా,
ఇంకా ఏమైందో అర్థమవుతలేదు, ఎందుకు ఇంత లేట్ అవుతుందో అర్థం కావట్లేదు. ఎందుకు ఇంత 11 నెంబర్ ఇంత అవుతుంది? 11 వాడు కదా ఇప్పుడు వచ్చే లేట్ మరి ఇంతసేపు అయింది.
అది అయిపోయింది.
10, 12, 11, 12 అవుతుందేమో.
ఇప్పుడు గెలిచిందంటే లాగని మళ్ళా అక్కడ రావాల్సి వస్తుంది, తర్వాత ఊరు కొట్టాలి ఇక్కడ
ఫస్ట్ ఒకటి కాంగ్రెస్ గెలవని ఉప్పు అందుకుంది, తర్వాత వరుస 4 5 గెలిచింది కదా, తర్వాత మళ్ళీ 4 గెలిచింది.
నాలుగు
అంటే బ్యాలెన్సింగ్ అవుతుంది.
తొమ్మిదో వాడు వచ్చింది కదా.
నాలుగు కాంగ్రెస్
చెప్పా లీడర్ ఏమో లెక్కలేసుకొస్తే గెలక చూపెట్టా. మనోడు ముందే ఎక్స్పెక్ట్ చేసి
లెక్కలన్నీ బరాబర్ నడుస్తూనే ఉన్నాయి.
ముందు ఎక్స్పెక్ట్ చేసుకుని వచ్చిండు. పెద్ద లిస్ట్ ఉంది, దాన్ని బయట చూపెట్టము.
అండర్ క్రౌడ్ ఆపరేషన్.
లెక్కలన్నీ బరాబర్ నడుస్తూనే ఉన్నాయి. లెక్కల ప్రకారం నడుస్తూనే ఉంది.
ఇప్పుడు అయిందా?
టీఆర్ఎస్ ముందంజలో ఉంది.
ముందంజలో రెండు సీట్ల మెజార్టీతో టీఆర్ఎస్.
గెలవాలి, ఏది గెలిస్తే ఏమో.
ఇప్పుడు ముగ్గురు
తెలంగాణ ముగ్గురేనా?
ఇప్పుడైతే ఏం రసవదంగా ఏం జరగలేదు, ఇక లైవ్ ఆపేద్దాం.
అవి వచ్చింది ఇందిరానగర్ కాలనీ వాసులు.
Waiting waiting waiting. ఒక్క రిజల్ట్ చెప్పండి, 11th result చెప్పుర్రు ఇక. మళ్ళా సందడి సందడి ఉంటుంది.
ఇక రెండు కాంపిటీషన్లు ఉన్నాయి కాబట్టి రిజల్ట్ ఏం చెప్పేటట్లేదు.
ఏ ఎట్లా బీఆర్ఎస్?
ఇక ఇంకోసారి నువ్వే వార్డు నెంబర్ చేయరు అది ఇక.
వార్డ్ నెంబర్ చేస్తారు కదా.
ఊహాగానాలకు
ఇంత ఊహలు పెడుతున్నాం, ఇంత ఆలోచనలు పెడుతున్నాం, మరి ఒకసారి చేస్తే అయిపోతుంది కదా. ఏమంటావు?
అట్లా అనుకుంటే మొత్తం కలిపి 6 బీఆర్ఎస్, 4 కాంగ్రెస్, 2 ఎన్నికలు. ఇక అన్నీ వచ్చేటివి అన్నీ బీఆర్ఎస్ వస్తాయి.
ఓ! ఓ ఆ సెక్షన్ మొత్తం కాంగ్రెస్ వాళ్ళు.
ఇది ఒక్కటే కొద్దిగా వస్తే రావాలి, బీఆర్ఎస్ రాలేదు.
అటు సైడ్ ఆ సెక్షన్ కాంగ్రెస్ సెక్షన్, ఈ సైడ్ బీఆర్ఎస్ సెక్షన్.
ఇంత లేట్ అవుతుంది పడకుండా.
లైవ్ కొంచెం బ్రేక్ ఇచ్చి మళ్ళా కదా.
చంద్రశేఖర్. వైఎస్ఆర్. ఆయనే గెలుపు. ఏమో సార్, మెజార్టీ తెలియదు.
లే, లే.
మనకు మెజార్టీ తెలియదు. ఇదైతే పల్లె ప్రభుత్వం.
పెట్టాలి.
టీఆర్ఎస్ నుంచి.